Welcome to Bharat Today Telugu News. Nellore జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోనలోని శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి, చెంచులక్ష్మి, ఆదిలక్ష్మి అమ్మవార్ల కళ్యాణం వైభవంగా నిర్వహించారు. వెంకటగిరి శాసనసభ్యులు కురుకొండ్ల రామకృష్ణ దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. 11 గంటలకు శ్రీవారు అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను ప్రత్యేకంగా అలంకరించి పల్లకీలో కొలువు తీర్చారు. అనంతరం శోభాయమానంగా తీర్చిదిద్దిన కళ్యాణ మండపానికి తీసుకొచ్చారు. వేద పండితులు తొలుత శ్రీవారు అమ్మవార్లకు బాసిరం, కంకణాలు ధరింపజేశారు. విశ్వక్సేన పూజ అనంతరం దేవదేవదారులు గోత్రాలు చెప్పి కన్యాదానం చేశారు. నరసింహస్వామి కళ్యాణ విశిష్టతను వేద పండితులు భక్తులకు వివరించారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవానికి భక్తులు తరలి రావడంతో కిక్కిరిసిపోయింది.
ఐదవ దళం కోసం నమస్కారం చేసుకోండి. గోవిందా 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 లక్ష్మీ నారసింహ గోవిందా గోవిందా వరద గోవిందా గోవిందా.
మహత్తరమైనటువంటి స్థితి. ఆ మహానుభావుడు, ఆ దేవదేవోత్తముడు మనల్ని అందరినీ కూడా సంరక్షించడానికి తగినటువంటి విధముగా ఇచ్చేసినటువంటి
సాయుజ్య భవాప్నోతి శ్రీమన్నారాయణ సాయుజ్య భవాప్నోతి. ఏవం వేద యజ్ఞోపనిషదో.